పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి నీ బిడ్డలను చూడుము నాయన. మా భారాలు నీ యొద్దకు తీసుకుని వస్తున్నాం. నీ పాదాల దగ్గర ఒప్పుకుంటున్నామయ్యా. నీ సిలువ చెంత వేడుకుంటున్నామయ్యా. మా తప్పులను క్షమించు నాయన. నీ రక్తములో మమ్మల్ని కడిగయ్యా. నీ హృదయ నీ హృదయ శుద్ధిని మాకు దయచేయి నాయన. ఈ రోజున తండ్రి ఒక్కసారి తేలికైన హృదయాలతో మేము ఇక్కడి నుంచి వెళ్ళినట్లుగా నీ రక్తాన్ని మా మీద ప్రోక్షించుము నాయన. మా కొరకు చింతించే యేసు ప్రభువా, మా భారాలను కలువరి కొండ వరకు మోసుకొని పోయి యాగమైన యేసు ప్రభువా, తండ్రి మమ్మల్ని భా ప్రతి భారము నుండి, సులువుగా చిక్కులు పెట్టు పాపముల నుండి విడిపించగలిగిన యేసు ప్రభువా, నీకు వందనములయ్యా. ఏ కుటుంబంలో సమాధానం లేక భార్యాభర్తలు జగడాలతో ఉన్నారో, అనుమానాలతో సందేహాలతో ఉన్నారో, అటువంటి కుటుంబాలను నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో సరిచేయుచున్నాము నాయన. అటువంటి కుటుంబంలో తాండవమాడుతున్న సాతాను శక్తులను నీ నామములో పారద్రోలుచున్నాము తండ్రి. ఏ యవనస్తుడైతే జీవితం గురి లేకుండా తన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాడో అటు యవనస్తులు నీ పాదాల దగ్గరకు తెస్తున్నామయ్యా. తల్లి గర్భములో ఉన్నప్పుడు వారి కొరకు నీవు కలిగి ఉన్న గొప్ప తలపులు నెరవేరునట్లుగా శుద్ధ హృదయులై నీకిష్టులై నీ ప్రణాళికలో భాగస్వాములు ఉన్నటువంటి వారికి సహాయం చేయము. నోరు విప్పి నీతో చెప్పిన ప్రతి భారానికి జవాబు దయచేయి. వచ్చిన వారు వచ్చిన వారుగా కాక నిన్ను మోసుకొని పోవడానికి మాకు సహాయం చేయి. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు సదాకాలమును తోడై ఉండును గాక.